మనం కూడా ఇక్కడ ఎలక్షన్ వచ్చేప్పటికి నా కులవాడు, నా ఇంటి పేరుడు, ఓ చేతులు దానికి రక్తాలు వచ్చేసేలా కోసేసుకుంటూ ఉంటారు మీరు. తప్పు చేస్తున్నారు రా, తప్పు చేస్తున్నారు. నాది ఇప్పుడే కాదు, నేను రాజకీయాల్లోకి వచ్చి 36 సంవత్సరాల క్రితం చెప్పున్నాను. మన కమ్యూనిటీ ఓడే ఎమ్మెల్యే అవ్వాలి, మన కమ్యూనిటీ ఓడే ఎంపీ అవ్వాలి, మన కమ్యూనిటీ ఓడే మంత్రి అవ్వాలని కాకుండా కమ్యూనిటీ సమస్యల మీద, కమ్యూనిటీ మీద, కమ్యూనిటీకి ఉపయోగపడే వ్యక్తుల్ని మనం ఇచ్చేసుకోవాలరా అని చెప్పేసి చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. ఎలక్షన్ ఇయర్ వచ్చిందంటే పోటీ చేసే వాళ్ళు అందరూ కూడా స్టేజ్ మీదే ఉంటారు. ఈ స్టేజ్ మీద 6 నెలల్లో కానీ ఎలక్షన్ వస్తే ఇక్కడ నిండిపోను రా బాబు, నిండిపోను. ఎలక్షన్ ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి ఎవరు కూడా రాలేదు. 3 సంవత్సరాల తర్వాత ఇదే కార్యక్రమం చేయండి. మీరు ఈ విగ్రహం పెట్టడానికి కోసం కానీ, ఈ స్థలాన్ని ఇక్కడికి ఏర్పాటు చేయడంలో కానీ, దీనికి ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు ఎవరూ కనపడరు, ముందు వాళ్ళే ఉంటారు. నేను ఎవరిని కూడా విమర్శించి మాట్లాడను, కానీ ఎక్కడ తగలాలో డైరెక్ట్గా అక్కడ తగులుతూ ఉంటారు, గుర్తు చేస్తూ ఉంటాను. మనం వచ్చింది రాజకీయాల్లోకో నాలుగు ప్రజాప్రతి మంచి పనులు చేయడానికి అన్నప్పుడు ప్రతి కష్టంలో మనం ఉండాలి. సుఖంలో లేకపోయినా కూడా పర్వాలేదు. ఎక్కడ కష్టం వస్తే కమ్యూనిటీకి ఎక్కడ సహాయం మనం ప్రజెన్సీ కావాలంటే అక్కడ వాలిపోయేలాగా ఉండాలి.